2020లో నేను రిటైర్ అయ్యాను. నేను గమనించిన విషయాల గురించి మాట్లాడుతున్నాను. అది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ అప్పట్లో ఒక రాష్ట్రంగా ఉన్న పరిస్థితుల్లో కానివ్వండి, కొన్ని రోజుల తర్వాత కూడా దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నప్పుడు ఇక్కడ ఉన్న సివిల్ సర్వీసు దేశంలోనే ఒక అగ్రగామిగా తీసుకురావడం, అలాగే ఆ ప్రయోజనాలు ప్రభుత్వం కనుక ప్రవేశపెట్టిన కార్యక్రమాలు అనేక రకమైన ఇన్నోవేషన్స్ చేసి దేశంలోనే రాష్ట్రానికి ఒక గొప్ప పేరు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా పరిపాలనలో పారదర్శకత అలాగే నిబద్ధత ఉండే రకంగా పనిచేయడానికి అత్యధిక శాతం ఆ రోజు బ్రాహ్మణ ఆఫీసర్సు దానికి వారు కారకులయ్యారని చెప్పడానికి నాకు ఏ విధమైన సందేహం లేదు. అది పరిపాలనలో తీసుకొచ్చిన మార్పులు కావచ్చు, పారదర్శకత కావచ్చు, వ్యక్తిగత జీవితాలలో వారు ప్రవేశపెట్టుకున్న కొన్ని మంచి అలవాట్లు కావచ్చు, వీరందరూ కూడా మార్గదర్శకులుగా అయ్యారు. వారి సంఖ్య ఆ రోజుల్లో కాడర్లో కనీసం 30% దాకా కూడా brahmin ఆఫీసర్స్ ఆ రోజుల్లో ఉండేవారు. తదనంతరాన అనేక కారణాల వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ మనకి వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు, ముగ్గురో లేదా నలుగురు మాత్రమే brahmin ఆఫీసర్స్ ఉంటున్నారు. వీళ్ళకి చాలా డిమాండ్ ఉంటున్నది, అన్ని శాఖల్లోకి వాళ్ళు వెళ్ళి చేయలేకపోతున్నారు. కొన్ని సందర్భాల్లో వీళ్ళు కూడా నిర్లిప్తతతో ప్రవర్తిస్తున్నట్టుగా నాలాంటి వాడికి కనిపిస్తున్నది.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్ లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్ లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
కాబట్టి బ్రాహ్మణ జాతికున్న గౌరవాన్ని ఇనుమడింపచేసే స్థాయిలో అధికారులు పనిచేయలేకపోతున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తున్నది ఏమిటంటే పరిపాలనా సౌలభ్యత పెరగట్లేదు, ప్రజలకున్న సమస్యలకి స్పందించే తీరు మనకి కొంచెం నిరాశాజనకంగా ఉన్నదని పత్రికల ద్వారా కూడా గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం నేను విన్నాను. కాబట్టి బ్రాహ్మణ ఆఫీసర్ల సంఖ్య పరిపాలనలో పెరగడానికి మనం ఏదో ఒక రకమైన మన కృషి ఉడతా భక్తిగా చేయాలనే దృష్టితో ఈ అడ్వకసీ తీసుకున్నాం. దీన్ని ఏప్రిల్ 15వ తారీఖు నాడు పత్రికా ముఖంగా ఒక అడ్వర్టైజ్మెంట్ రిలీజ్ చేసి ఎవరు సివిల్ సర్వీసెస్కి ఇంట్రెస్ట్ ఉన్నదో మీరు అప్లై చేసుకోండి అని చేసినప్పుడు మొత్తం 367 మంది స్పందించారు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో 89 మంది కాగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా 278 మంది స్పందించి మాకు శిక్షణ కావాలి, మాకు కొంత ఆర్థిక సహాయం కావాలి అని స్పందించారు. ఈ 89 మందికి కూడా మేము వెంటనే ఈమెయిల్స్ పంపించి వారి జాబితా కొంత కోరాం. ఎక్కడ చదివారు, ఏం చదివారు, వారు సివిల్ సర్వీస్లో చేరడానికి ఎందుకు వాళ్ళకి ఆ అభిరుచి వచ్చింది, ఇలాంటి విషయాలన్నీ రాసి పంపిస్తే 89 మందిలో 62 మంది స్పందించారు, వారి వివరాలు పంపించారు. వీరిని ఒక తేదీ నిర్ణయం చేసుకుని 15th June వీళ్ళందరికీ ఇంటర్వ్యూలు కండక్ట్ చేయడానికి పిలుపు పంపించాం. ఆ పిలుపుకి మొత్తం 32 మంది మాత్రమే హాజరయ్యారు. ఈ 32 మందికి కూడా 3 ప్యానల్స్గా ఏర్పాటు చేసుకుని రిటైర్డ్ అయిన ఆఫీసర్ని కొంతమంది brahmin ఆఫీసర్స్ హెల్ప్ తీసుకుని వారందరి సహాయంతో ఇంటర్వ్యూలు కండక్ట్ చేసినప్పుడు ఒక 15 మందికి ఆ కోవకి చెందిన వాళ్ళు ట్రైనింగ్ ఇస్తే బాగా ఫలితాలు వస్తాయనుకున్న 15 మందిని ఎంపిక చేసి ఈ 15 మందికి కూడా నిన్నటితో ఈ శిక్షణా కార్యక్రమాలు చేస్తున్నాం. శ్రీ కళ్యాణ్ అని చెప్పి అతను లా ఎక్సలెన్స్లో పనిచేస్తున్న ఒక brahmin యూత్, అతను వీళ్ళందరికీ కూడా మెంటరింగ్ చేస్తున్నాడు. వాళ్ళందరికీ ప్రతి వీక్ కూడా ఏ రకంగా వాళ్ళు ప్రణాళికాబద్ధంగా తయారవుతున్నారో వాళ్ళ రిపోర్ట్లు వస్తాయి. అలాగే ప్రతి నెల కూడా వాళ్ళకి మెంటరింగ్ పెట్టడానికి కొంతమంది రిటైర్డ్ ఆఫీసర్సు, సిబిఈ మెంబర్సు, పెద్దలందరినీ కూడా ఇలాంటి వారందరినీ కూడా ఆహ్వానించి వాళ్ళలో మోటివేషన్ తగ్గకుండా ఎందుకు వాళ్ళందరూ సివిల్ సర్వీస్లోకి వాళ్ళందరూ సెలెక్ట్ అవ్వాలి అనే అభిలాష వాళ్ళలో పెంపొందించడానికి ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా మనకి తెలిసిన నిజం ఏమిటంటే ఫస్ట్ అటెంప్ట్లో సెలెక్ట్ అవుతున్న వాళ్ళు చాలా తక్కువ మంది వస్తున్నారు. నాలాంటి వాళ్ళకి ఆ రోజు జిల్లెలమూడమ్మ ఆశీస్సులతో నేను ఫస్ట్ అటెంప్ట్లో సెలెక్ట్ అయ్యాను. కానీ ఈ రోజుల్లో ఫస్ట్ అటెంప్ట్లో సెలెక్ట్ అవుతున్న వాళ్ళు చాలా చాలా తక్కువ మంది. కాబట్టి వీళ్ళందరికీ 2 సైకిల్స్ మేము సపోర్ట్ చేస్తాము అనే ఒక హామీ ఇస్తూ వీళ్ళందరికీ కూడా శిక్షణ ప్రారంభించాం. ఈరోజు మంత్రి గారు రావడం మా అందరికీ చాలా చాలా సంతోషదాయకంగా ఉన్నది. వారి వీలు బట్టి వారిని కూడా ఈ కౌన్సిలింగ్ సెషన్స్కి నిర్వహించినప్పుడు వారు వచ్చి ఒక అరగంట సేపు వాళ్ళందరినీ కూడా, విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా, ఇందులో 17 మంది తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారు ఆ రోజు ఇంటర్వ్యూకి వచ్చారు. 7 మంది ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇది కాకుండా మహారాష్ట్ర నుంచి అప్లై చేశారు, తమిళనాడు నుంచి అప్లై చేశారు, ఒడిస్సా నుంచి కూడా అప్లై చేశారు. కాబట్టి బ్రాహ్మణ జాతి వాళ్ళ ఈ రకమైన అవకాశాల కోసం ఎదురు చూస్తున్నది.